తెలివిగల గూఢచారి చందమామ కథ. ఒకప్పుడు చంపాపుర రాజుకు నీలగిరి రాజుకు మధ్య వైరం వచ్చి ఉభయ దేశాల మధ్య యుద్ధం కలిగే పరిస్థితి ఏర్పడింది. నీలగిరి రాజు యుద్ధ యత్నాలు చేస్తున్నట్లు వేగుల వాళ్ల ద్వారా తెలుసుకుని చంపాపుర రాజు తాను కూడా యుద్ధ యత్నాలు చేస్తూ శత్రు గూఢచారులు తన రాజ్యంలో సంచరించకుండా తన గూఢచారులను నియోగించాడు. అలాంటి గూఢచారుల్లో ఒకడు కూలివాడి వేషంలో బయలుదేరి రాజబాట వెంట నగరం దాటి చాలా దూరం వెళ్ళాడు. కొంతసేపటికి వాడి చెప్పు తెగిపోయింది. ఇప్పుడేం చేయటమో అని వాడు అటూ ఇటూ చూసేంతలో అదృష్టవశాన దగ్గరలోనే ఒక చెట్టు కింద చెప్పులు కుట్టేవాడొకడు కనిపించాడు. గూఢచారి తన తెగిన చెప్పును వాడికిచ్చి, అవసరమైన పని మీద పోతున్నాను, త్వరగా చెప్పు కుట్టివ్వు అన్నాడు. చెప్పులు కుట్టేవాడు గూఢచారి చెప్పును బాగు చేస్తూ ఉండగా దారిని పోయేవాడొకడు చూసి ఆగి, ఏం తాత, ఇక్కడ ముళ్లకు కంచెలు కడుతున్నావా? కాళ్లకు కాలం తీరని జాడలు ఏమైనా తెలిసాయా అని అడిగాడు. తెలియకేం, మూడు జాముల కింద రెండు కాళ్లతో ముగ్గురు వెళ్లారు. సూర్యుడు పీల్చేది పీల్చి ముగ్గురు చచ్చారు. మూడేళ్ల కింద చచ్చినవాడు ముగ్గురినీ కాల్చాడు అన్నాడు చెప్పులు కుట్టేవాడు పెద్దగా నవ్వుతూ. అంటే శక్తి చాలునన్నమాటే అన్నాడు దారిపోయేవాడు. రేపు దొరికేవాళ్ల కోసం సముద్రం బిడ్డలు ఎదురు చూస్తున్నారు, భూమి కడుపు నిండుతుందిలే అన్నాడు చెప్పులు కుట్టేవాడు. దారిపోయేవాడు వెళ్ళబోతూ ఉండగా గూఢచారి కత్తి దూసి వాణ్ణి నిలదీసి పెడరెక్కలు విడిచికట్టాడు. చెప్పులు కుట్టేవాడు విరగబడి నవ్వుతూ గూఢచారితో, వాడో పిచ్చివాడు, అర్థం లేని వాగుడు వాగుతాడు, వాణ్ణి పట్టుకున్నావేమిటి అన్నాడు. మరుక్షణం గూఢచారి చెప్పులు కుట్టేవాడి మీద పడి వాణ్ణి కూడా పెడరెక్కలు విడిచికట్టి ఇద్దరిని రాజసభకు లాక్కుపోయి, మహారాజా, వీళ్ళిద్దరూ శత్రుగూఢచారులు, మహా తెలివైన ఘటాల్లా కనిపిస్తున్నారు, వీళ్ళని విచారించి తగిన విధంగా శిక్షించండి అన్నాడు. అయితే చెప్పులు కుట్టేవాడు కానీ వాడితో మాట్లాడినవాడు కానీ తాము శత్రుగూఢచారులమని ఒప్పుకోలేదు. తామేదో వేళాకొలపు మాట్లాడుకుంటూ ఉంటే మారువేషంలో ఉన్నవాడు అనుమానించి తమను పట్టుకొచ్చాడని వాళ్ళన్నారు. మీరు ఆడుకున్న మాటలేమిటో మంత్రి అడిగితే అవి తమ జ్ఞాపకం కూడా లేవని ఇద్దరూ అమాయకపు ముఖాలు పెట్టారు. అప్పుడు మంత్రి గూఢచారిని అడిగాడు. గూఢచారి ఒక్క అక్షరం పొల్లుపోకుండా వాళ్ళ సంభాషణంతా చెప్పాడు. అది విని మంత్రి నిర్ఘాంతపోయి తర్వాత రాజుతో, మహారాజా, వీడు గొప్ప మేధావి కనుకనే ఇలాంటి ప్రమాదకరమైన శత్రు గూఢచారులను పట్టుకోగలిగాడు. మన గూఢచారికి మంచి బహుమానమిచ్చి ఈ ఇద్దరి తలలు వెంటనే తీయించండి అన్నాడు. వీళ్ళ మాటల వల్ల వాళ్ళు అంత ప్రమాదమైన వాళ్ళని నాకు తోచలేదే అన్నాడు రాజు. ఇంకేం ప్రమాదం కావాలి మహారాజా? రేపు మన సైన్యాలు నడిచే దారి వెంట చెరువుల్లో వీళ్ళు విషం కలిపారు. ఆ నీరు తాగి ఒక గర్భిణీ స్త్రీ, ఒక బిడ్డ చచ్చారు. రేపు మన సైనికులు కూడా ఆ నీరు తాగి చస్తారని వీళ్ళ అంచనా అన్నాడు మంత్రి.
చాలా ఆశ్చర్యంగా ఉంది, కొంచెం వివరించి చెప్పండి, అదంతా వాళ్ళ మాటలలో ఉన్నదా అని రాజు అడిగాడు. లేకపోవటమేమిటి? ముళ్లకు కంచెలు కట్టడం అంటే చెప్పులు కుట్టటం. చెప్పులు కుట్టేవాణ్ణి రెండోవాడు గుర్తించి ఇక్కడ చెప్పులు కుడుతున్నావా అని అడిగాడు. వాడి అసలు వృత్తి చెప్పులు కుట్టడం కాదన్నమాట. కాళ్లకు కాళం తిరగడం అంటే మనుషులు చావటం అన్నమాట. ఎవరైనా చచ్చినట్లు తెలిసిందా అని ఒక గూఢచారి ప్రశ్న. రెండు కాళ్ల మీద ముగ్గురు వచ్చారంటే ఒక గర్భిణీ స్త్రీ ఒక బిడ్డనెత్తుకుని అటుగా వచ్చిందన్నమాట. సూర్యుడు పీల్చేది అంటే నీరు పీల్చి ముగ్గురూ చచ్చారని చెప్పులు కుట్టేవాడు చెప్పాడు. మూడేళ్ల క్రితం పడిపోయిన చెట్టు కట్టెలతో వారిని దహనం కూడా చేశారట. శక్తి చాలునంటే నీటిలో కలిపిన విషం చాలునన్నమాట. రేపు దొరికే కాళ్ల కోసం సముద్ర బిడ్డలు ఎదురు చూస్తున్నారంటే రేపు మన సైనికులను చంపటానికి చెరువులు, ఇతర జలాశయాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. అధిక సంఖ్యలో చచ్చిన సైనికులను పాతిస్తే భూమి కడుపు నిండకేం చేస్తుంది అని మంత్రి వివరించి చెప్పాడు. రాజు ఆ శత్రు గూఢచారులిద్దరికీ శిరచ్ఛేదం విధించి వారిని పట్టిన తన గూఢచారికి మంచి బహుమానమిచ్చి ఉద్యోగ హోదా కూడా పెంచాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.